విభజన తరువాత ఆంధ్రప్రదేశ్కు అన్నిటా తీవ్ర అన్యాయం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్రానికి ప్రత్యేక హోదా దక్కలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆస్తుల పంపిణీ కూడా పూర్తి కాలేదు. కాగా అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్రం నిధులు ఇవ్వలేదన్న విమర్శలు ఉన్నాయి. ఇదిలా ఉంటే పోలవరం పేరుకు జాతీయ ప్రాజెక్ట్ అయినప్పటికీ నిధుల విడుదల విషయంలో మోడీ సర్కార్ పెద్ద మనసుతో వ్యవహరించలేదంటున్నారు నీటిపారుదల నిపుణులు.
రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. ఉమ్మడి రాష్ట్రం విభజన నాటికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జనాభా నిష్పత్తి యాభై ఎనిమిది పాయింట్ మూడు రెండు ఈస్ట్ నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిదిగా ఉంది. ఉమ్మడి ఆస్తులను అదే నిష్పత్తిలో పంచుకోవాలని విభజన చట్టం తెలిపింది. అంతేకాదు, తొమ్మిది పది షెడ్యూళ్లలో ఉమ్మడి ఆస్తులను అలాగే సంస్థలను గుర్తించారు. ఆస్తుల విభజన కోసం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి షీలా భిడేను నియమించారు. ఆమె నాయకత్వంలో ఆస్తుల పంపిణీపై కొన్ని మార్గదర్శక సూత్రాలు రూపొందించి ప్రతిపాదనలు చేశారు. అయితే ఈ ప్రతిపాదనలు ఇప్పటివరకు అమలు కాలేదు. షీలా భిడే ప్రతిపాదనల మేరకు ఉమ్మడి ఆస్తులలో ఆంధ్రప్రదేశ్కు దాదాపు లక్ష కోట్లు రావాలి. ఇంతవరకు ఈ ప్రతిపాదన అమలు కాలేదు. విభజన చట్టం ఇప్పటిది కాదు. ఈ చట్టం చేసి పదేళ్లు పూర్తయింది. దీంతో అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆస్తుల పంపిణీ జరుగుతుందా అనే ప్రశ్న తలెత్తింది. విభజన చట్టంలో సెక్షన్ ఫార్టీ సిక్స్ ప్రకారం రాయలసీమలోని నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలను కలిపి మొత్తం ఏడు జిల్లాలను వెనుకబడిన జిల్లాలుగా ప్రకటించారు. వీటికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజిచ్చి అభివృద్ధి చేస్తామని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ హామీ ఇచ్చారు. మన్మోహన్ సింగ్ మాట ప్రకారం ఈ జిల్లాలకు దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలి. కానీ ఆచరణలో మూడేళ్ల పాటు ఒక వెయ్యి యాభై కోట్లు మాత్రమే ఇచ్చారు. రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు సంవత్సరాలలో ఏడాదికి మూడు వందల యాభై కోట్లు చొప్పున ఇచ్చారు. అప్పట్నుంచి ఇప్పటి వరకు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ఊసేలేదు. విభజన చట్టంలో సెక్షన్ నైంటీ ఫోర్ త్రీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజధాని నిర్మాణం కోసం కావలసిన సౌకర్యాలు సృష్టించడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మద్దతు ఇవ్వాలి. దీనికి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు అంచనా వేసి నివేదిక కూడా ఇచ్చింది. కేంద్రం కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే ఇచ్చింది. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి చెంబుడు నీళ్లు, గుప్పెడు మట్టి మాత్రమే అందించారు. అప్పటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి ముప్పై మూడు వేల ఎకరాల భూములను సేకరించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు ప్రభుత్వం రాజధాని అమరావతిలో తాత్కాలిక భవనాలు మాత్రమే నిర్మించగలిగింది. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించి అధికారానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు రాజధానుల ప్రతిపాదనను తెరముందుకు తీసుకువచ్చింది. అంతేకాదు, అమరావతి నామమాత్రం చేసింది. అమరావతిలో ఎటువంటి నిర్మాణాలకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ చొరవ చూపలేదు. అంతేకాదు, రాజధాని నగరం నిర్మాణం కోసం భూములిచ్చిన రైతులకు కూడా జగన్మోహన్ రెడ్డి సర్కార్ తీవ్ర అన్యాయం చేసింది.
ఇక పోలవరం విషయంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం తీవ్ర అన్యాయం చేసింది. విభజన చట్టంలో సెక్షన్ నైంటీ ప్రకారం పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. ప్రజా ప్రయోజనాల కోసం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని కేంద్రమే చేపడుతుందని చట్టంలో తెలిపారు. పర్యావరణ, అటవీ, పునరావాస, పునర్నిర్మాణ అనుమతులకు కేంద్రానిదే బాధ్యత అని పేర్కొన్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సవరించిన అంచనా మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లుగా పేర్కొన్నారు. దీనిలో భూసేకరణకు, పునరావాసానికి ముప్పై మూడు వేల కోట్లు ప్రతిపాదించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులకు పునరావాసం కల్పించడం అతిపెద్ద అంశం. ప్రాజెక్టు నిర్మాణం ఫలితంగా మూడు వందల డెబ్బై మూడు గ్రామాలలో ఒక లక్ష ఐదు వేల కుటుంబాలు నిర్వాసితులుగా మారతాయి. అయితే ఇప్పటికీ కేవలం ఏడు వేల కుటుంబాలకు మాత్రమే పునరావాసం జరిగింది. అంతేకాదు, పునరావాసానికి కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేశారు. నిర్వాసితుల పునరావాసం జరగకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదు అంటున్నారు నిపుణులు. గత ప్రభుత్వం, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం రెండూ నిర్వాసితుల పునరావాసాన్ని నిర్లక్ష్యం చేశాయన్న ఆరోపణలు వినవస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు ఫలితంగా నిర్వాసితులు పునరావాసానికి కేంద్రమే బాధ్యత వహించాలని విభజన చట్టం స్పష్టం చేస్తోంది. కాగా పునరావాస నిధులతో తమకు ఏమాత్రం సంబంధం లేదని కేంద్రం చెప్పడం దారుణం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పోలవరం ప్రాజెక్టు జీవనాడి. కాగా ప్రాజెక్టు నిర్మాణం విషయంలో రెండు ప్రాంతీయ పార్టీలు అలాగే కేంద్ర ప్రభుత్వం తగినంత చొరవ చూపడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంతో పాటు పునరావాసం అంశానికి కూడా కేంద్ర ప్రభుత్వం తగిన ప్రాధాన్యం ఇవ్వాలంటున్నారు నీటిపారుదల రంగ నిపుణులు. రెండు వేల పద్నాలుగులో విభజన నాటికి ఆంధ్రప్రదేశ్లో జాతీయ విద్యా సంస్థలు లేవు. విభజన చట్టం పదమూడవ షెడ్యూల్లో జాతీయ విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఈ జాబితాలో ఎన్నో విద్యా సంస్థలున్నాయి. తిరుపతిలో ఐఐటి, విశాఖపట్నంలో ఐఐఎం, అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ ప్రతిపాదించారు. అంతేకాదు, విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ, తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి, మంగళగిరిలో ఎయిమ్స్, గుంటూరు నగరంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం, విశాఖపట్నంలో పెట్రోలియం యూనివర్సిటీ ప్రతిపాదించారు. అయితే వీటిలో కొన్నింటిని ప్రారంభించారు, మరికొన్నింటిని ఇంకా ప్రారంభించవలసి ఉంది. ఈ పదకొండు జాతీయ విద్యా సంస్థలకు ఇప్పటికీ పదిహేను వేల కోట్లు ఖర్చు చేయాలి. కానీ కేవలం మూడు వేల కోట్లు ఖర్చు చేసి చేతులు దులుపుకుంది కేంద్ర ప్రభుత్వం.
ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ఒక మైలురాయిగా నిలిచిపోనుంది. ఇప్పటికైనా విభజన సమస్య పరిష్కారం అవుతాయని అందరూ ఆశిస్తున్నారు. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.